భక్తి మార్గం సునాయాసమని, సంతోషమని మనం అనుకుంటాం. కాని ఆ మార్గంలో కూడా పరీక్షలు తప్పవు. శ్రీ ప్రహ్లాదుడు చిన్న వయసులోనే భక్తిగా నిలిచాడు. కాని ఎంతటి హింసలు భరిచాడు! కారణం ఏంటంటే ఆయన భక్తిని భగవంతుడు పరీక్షించలేదు. కాని ఆ భక్తి లోతును ప్రపంచానికి చూపించాడు. భక్తిలో వచ్చే పరీక్షలు భగవంతుని కోపం కాదు, అవి ఆప్యాయత గల దీవెనలు. ఒక గురువు తన శిష్యుడిని పరీక్షించి తన శక్తిని, నమ్మకాన్ని పెంపొందిస్తాడు. అలాగే భగవంతుడు మన మనస్సును తీర్చిదిద్దేందుకు పరీక్షల ద్వారా అవకాశాలిస్తాడు. ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, పరీక్షలు నమ్మకాన్ని పెంచేందుకు వస్తాయి, భయపడమని కాదు. శబ్దంతో గాలిని కొడితే వీణ గొప్ప స్వరం ఇస్తుంది. అలాగే మనం పరీక్షలతో పోరాడితే మన భక్తి మణిహారంలాగా మెరిసిపోతుంది.